కాంచనమాలేమో కాంగ్రెస్ అయిపోయింది, నాదేమో జై తెలంగాణ, నీదేమో బీజేపీ అయిపోయింది.
అంటే ఇప్పుడు దాని పార్టీ రన్నింగ్ ఉన్నది ఇక.
ఓ నువ్వు ఎందుకు బాధపడతానవో? నా మెడలో పసుపు కొమ్ము వేసినప్పుడు వాళ్ళు చప్పట్లు కొట్టలేదు, నీ మెడలో పూల మాల వేసినప్పుడు చింతగట్టులు అందరు చప్పట్లు కొడతారయ్యా.
వాళ్ళు కొడితే వాళ్ళకు నువ్వేమిస్తావమ్మా?
ఎందుకు అంటే కేసీఆర్ రాజ్యం వెళ్ళినప్పుడు ఓ రకంగా రాజ్యం వెళ్ళిన రేవంత్ రాజ్యం వెళ్తాడు.
అవు
మహిళలకు 2500 మరి పింఛను ఇస్తా అన్నాడు, నేను 500 ఇస్తా. వాళ్ళ బస్సు ఫీ అన్నాడు కాబట్టి ఇంటికి రాను నేను లాటరీలు కట్టిస్తా. ఎందుకు అంటే ఎవరు వాళ్ళకే ఉండాలి.
ఇప్పుడు మొగల మొగలే, ఆడలు ఆడలకే.
చూసినావా?
పార్టీ మోగుతుందిగా.
అగో ఎలక్షన్ వచ్చినప్పుడు పొద్దుకంగా కోటారు పైసలు వస్తే తెల్లారంగా ఓటు గుద్దినట్టే తప్పదు. కొట్టురు కొట్టురు. అగ్గో మా పార్టీ మా మహిళ సంఘం ఒకటి అనుకోవాలి.
అంతే మరి వాళ్ళ అంతే భార్య భర్తలు గారు కలివితోని కళ్యాణం ఆడిండు.
ఏది మీ సంఘం, మీది ఇది కావాలి, ఏమున్నా ఇది కావాలి.
ఆ ఊళ్ళో శివశమ్మని గుడి కాడ రాజు కాంచనశీల మహారాజు అగో రౌనమ్మ మెడల మూడు ముళ్ళు చేసిండు. పోదన్న మన ఇంటికి.
అట్లా కాదు, నా గుడిసె పోవాలి.
నీ గుడిసెకాడ ఏమున్నదే?
నా నీసాను
నీ గుడిసెకాడ నిశాన్ ఉన్నది. సరే పర్వాలేదు, నిశాన్ అంటే అది భూములే సంపాదించుకున్నదో లేకపోతే ఎండి బంగారమే సంపాదించుకున్నదో. రావే రవణమ్మ, రవణమ్మ నెమ్మడి పెట్టుకున్నాడు. రవణమ్మ గారాదు
ఓయా, ఇది అక్కడిక్కడ అక్కడ దీన్ని తీసేయ్, అక్కడిక్కడ వస్తాను.
ఎక్కడెక్కడ వస్తుంది? కాకి తగాదే కాయ కాస్తుంది.
ఏందా
కాయ కాసినాక
నా బాధ నాకే ఉందా? తీసేయ్.
ఇచ్చిరానా?
పుస్తలు కదా అవి.
4 రోజులు ఓపిక పట్టు. 4 రోజులు ఆడుతూ 4 రోజులు అయినాక ఎంత దాకినా ఏమో కాదు నీకు.
అంతేనా?
మా నాన్న వెళ్ళినాడే.
రాను రాను రమణమ్మ గుడిసె కాడికి వచ్చారా? అవునా?
ఓ నా గుడిసె నువ్వు ఇన్నే ఉండు.
ఇదే రెండు గుడిసె పో.
ఎందుకన్నా గుడిసెలకు వచ్చినావు అనుకో, బాత్రూమ్ పెండ నీ తాకితే రేవేం తెలియదు ఇక.
అంతే అంతే.
రామో రామ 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 రామో రామ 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 అడవిల రమణమ్మ రామ రామ ఏడా వస్తుంది రామ రామ గుడిసెలకు వచ్చేనా రామ రామ చేతులు పట్టుకొని రామ రామ భర్త
నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నా? ఏయ్ రావే.
ఓ ఏందే
కాదు కానీ నా గుడిసె నిసారం అన్నావు. నిసారం అంటే నేను ఎకరం భూమి కావచ్చు, లేకపోతే తులం బంగారం కావచ్చు, 1,00,000 రూపాయలు అనుకున్నా.
అంటే కొంచెం ఎకరా మీకు ఆ గుడిసె ఉంటుందా?
అదే సంపాదించిన భూమి పట్టుకొచ్చుకుంటా కాగితాలు అనుకున్నా.
కట్టాలి.
పోయి పోయి చెద్దరి పోయి తెచ్చుకుంటా ఎందుకు పిచ్చిదానా? నా ఇంటికాడ కప్పుకోవడానికి ఎన్నో రగ్గులు ఉన్నాయి, ఓ రగ్గితే కప్పుకుందిరా.
నీ రగ్గు నాకెందుకు, నీ చెద్దరు నాకెందుకు? దబ్బరని భార్య కాంచనమాల ఒకరోజు కాకుండా ఒక్కరోజు ఏమిటి రౌనమ్మా ఏం చేస్తాడో చేతి పేది కావచ్చు. అది కప్పుకొని నన్ను నిలబడితే ఏ గద్దె అయినా పడుకున్నా తెల్లారుతుంది.
ఎక్కడా?
గద్దెల మీద మడే గద్దెలు అంటే అయితే మూట నా చేతులు అయితే నా తెలియదు. నీది తీసుకో తీసుకో, నాకేమో తీసుకో మరి.
అయితే నేను ఇస్తాను ఇక. మరి దీన్ని ఎన్నటి వెండే మొత్తం రొట్టె పీడ ఎండిపోయింది.
దీన్ని విండక 6 నెలలు అవుతాను.
అబ్బా, దాన్ని కప్పుకుంటే కుడతలేదు అనంతా తెలియదు.
నీకన్నా ఎరక దీని సంగతి. చలికాలం దీన్ని కప్పుకొని పండుకున్నాం అనుకో, ఒక్క కోసచ్చి నోట్లో పడితే పుల్లా రుడ్డు,
రసాయం
పుల్లా రుడ్డు.
రసాయం.
నీ కోసం నుండి సాయరా కోసాక పుల్ల రుడ్డు. వారం రోజులకు ఆకలి వాడికి కొంచెం నవ్వులు రాదు.
అందుకే వెనకడ చిన్న పోరగాళ్ళు ఈ అంగికల్లాలు నవ్వలేదు, ఊరికే నవ్వుతారా? ఊరికే గల్లాలు నవ్వలేదు. ఎందుకు పొర నవ్వుతున్నామంటే పుల్లగా వస్తాడు వాళ్ళకి అన్నట్టు. ఇదా సరే పర్వాలేదు రమ్మా అని. అరే అదో
ఇదంతా అతని నేను చూసుకో, నాకేమో తీసుకో మరి.
అదో వాడక రావే, అదంతటి ఇదంతటి రావే రమణమ్మ అని
మరి కాదా నా నిస్సాను నాది.
రమణమ్మని ముడి పెట్టుకున్నాడు గారాజు. రాజు కాంచనశీల రాజు ఏడేడు మేడలు పనుకు పనుకు మిత్రులు బంగారు మేడలు. రాజు బయలుదేరి రావట్టనే అమ్మా.
ఓరి అల్లల్లని రెడీ జమీందారి కోయిలా, ఓ అల్లని రెడీ జమీందారి కోయిలా, భార్య భర్తలే
కుట్టు.
పైన కొడితే పక్క పడుతుంది. వాళ్ళ భార్య భర్తలే జమీదారి కోయిలా,
భార్య భర్తలే జమదారి కాయల,
అంటే కాడగలుగుతారు. ఎన్ని ఎరుగుతాయి ఎరుగుతాయి.
లేదా మన ఏరి తీసుకో, తీసుకోవాలంటే మా లంజముడంటే నా పేరు ఫిక్స్ చేసినాం.
కాదే ప్రేమ కానీ నీ మీద ప్రేమ కన్నట్టు
ఏమన్నా
బాబా ఆధార్ కార్డు లంజముడానే ఉన్నదా? ఆధార్ కార్డు లంజముడానే ఉన్నదా నీ పేరు?
వాడికి నాలుగు తిరుగుతాయి. ఏమంటాడు?
లాలో లాలో లాలో. ఇవాళ వేడి వేడి అన్నం అయింది, పప్పు టావడైంది, కెక్క తిన్నాడు వాడిగా. మా అన్న మంచిగా ఊకున్నాడు, అన్న చెప్పిండు కెక్క తిన్నాడు, రెండు మూడు ఇస్తాడు ఇక.
ఏ నిద్రలేదు లవిడి.
వాళ్ళు వాడాలి వెళ్ళనా జమీదారి కోయిలా, తినాలి దాటనా జమీదారి కోయిలా, లోగిళ్ళ ముందుకు జమీదారి కోయిలా, వాళ్ళు రానవచ్చనా జమీదారి కోయిలా.
జమదారి కోయిల,
అవునా?
ఇదో పా.
అవును,
అయ్యో
గట్ల పోతే నడుస్తుంది ఎవరు?
ఎట్లా
ఇగో అదే మన బంగుళా
ఏ బంగ్లా?
ఇదేనా ఆ బంగ్లా మాదే అనుకో, చెప్పు నుంచి మెడకెత్తారు.
మనదే. ఏ నీళ్ళు వారంగా 3 గంటలాక మనదే అది.
నీ అవ్వ మీడియాది కావచ్చా బంగ్లా?
పరిస్థితి ఎవరా బాగా లంజ కొడుక. ఇప్పుడు ఏకైక దాన్ని నేను చూపెడతా. ఎవరకు? నా భార్య నీ అక్కకు నేను చూపెడతా.
నీ పిల్ల
దప్పని దాని గుండె దాని పానం పోతుంది. అందుకొరకే నువ్వు నా వెనుక నిలవాడు.
మెల్ల మెల్ల కనిపించాలా?
మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా కనిపించాలి దానికి.
ఓహో గట్లే పోవా.
అనుకుండు
ఓయ్యా ఇగో జరా, ఓయ్యా ఇగో నేను నీకన్నా జర పొడుగున్నా, మరి పిడాత కనిపిస్తా నువ్వు అన్నావు, పిడాతనే కనిపిస్తా జవాదా
అంతే.
అంతే.
జర నిక్కు నేను కనిపించకుండా నువ్వే
ఎవరు అంటే నేను పొట్టుకున్నా, నువ్వు పొడుకున్నావా?
కాదు. మరి అడుగు వాళ్ళని అడుగు.
అవునవును. అయితే ఒక్క మాట, గిట్లా నిక్కుతే ఎంతసేపు ఉంటేనే నిక్కుతే నరాలు లేవుతాయి.
అంతే.
నువ్వు గిట్లా వాంగుతే తెల్ల రక వంగినా ఏం కాదు. నువ్వు
నువ్వేం కాదు.
నువ్వు వంగు, వంగు దగ్గర పడు.
అంతేనా?
వంగు.
మన పని అయిపోయాక వాంగుడేనా?
వంగుడే.
ఏమో అరడే ఉంది ఏమో.
ఇంకా పిలుస్తా ఉండు.
పిలు.
కాంచనమాల.
దాసి, మరి పెళ్లి పెళ్లి అని వెళ్ళిపోయింది.
ఓ!
యువతను ఇచ్చిందా, యువతను వచ్చిందంటవా?
ఏ సిప్పెట్ గల్లా సంగతి కూడా రాదవ్వా.
ఓయ్యా, అది ఏమంటుంది ఎరికేనా?
ఓ, ఏమంటుంది?
ఏ సిద్ధరెడ్డి కల్లా సమితి రాదంటారు నీ బాగా.
అది నిన్నంటుంది అనుకున్నావా?
నన్నే అంటుంది.
యువతి బోడలంజ, లంజకు లంజావా, దొంగకు దొంగ.
బోడగుండా.
దానికి ఆవదొస్తే నీకేందే అంటే అనుకోని దానికి వస్తుంది నీకే సపడే.
మరి దాసి, పెళ్లి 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 అని వెళ్ళిపోయిండు.
ఓ ఏందవ్వా దొరసాని?
యువతన ఇచ్చిందా, యువతన వచ్చిందా?
ఏ లంబడి బాగా నా సంగతి కూడా రాదు.
ఓయ్యా, నన్నే అంటుంది.
ఏందే?
ఏ లంబడి మోకాళ్ళు లంచ లంచ అంటుంది.
లంబడి మొక్కలు అంటే నువ్వు లంబడి దాని లెక్కనే ఉన్నావు ఎర్రగా.
నిజంగా.
ఆగో నిజంగా.
ఓ మీ లంబడలో ఎర్రగొల్లలో
కాంచనమాల.
దాసి, యువతను వచ్చిందంటవా?
ఓ ఏ గంగెట్ల లంజ కూడా రాదు.
ఓయ్యా, ఏడో గంగెట్లా.
ఓ లెటరు వాళ్ళు అనుకుంటే నీకేమైనా వస్తుంది?
అరే నా బాగా అనిపించలేదా? ఈ చేత నెత్తలు పెట్టుకుంటే కంపెనీ నా అద్దాలు సూదులు డబ్బులు కాదు మందారాలు.
అన్ని ఓర్చుకోరాదు ఇక.
ఆగు ఉండు. కాంచనమాల.
మరి అత్తలు చూడు కాంచనమాలదేవి. నా భర్త కనుక అట్టంటే పోయి ఇంటికి వచ్చిన కనుక ఉపాన తాపన వెళ్ళిపోయిన భర్త ప్రాణాలు కడుక్కొని పైదల్లుకొని కనుక భవనాలు నింపుకుంటానా అని నందాన ఓ దైవరాజా రామో రామ రామ.